హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి TET special batch పరంగా 30 డేస్ షెడ్యూల్లో మీకు డే 2 షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది అనేది మనము ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన పేమెంట్ గ్రూప్లో జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా మేము ఇచ్చేటువంటి షెడ్యూల్ ప్రకారం మీరు ప్రిపేర్ అయితే 30 డేస్ కల్లా TET syllabus అనేది మీరు క్లియర్గా రివిజన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వారికి కూడా ఒక షెడ్యూల్ ప్రకారం 30 డేస్ కల్లా కంప్లీట్ చేసుకోవచ్చు. మరి షెడ్యూల్ డిస్కస్ చేసే ముందు ఎవరైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే కంప్లీట్గా text book based classes and exams me free టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. వ్యాలిడిటీ కూడా మీకు TET వరకే కాదు, టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. మరి టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ప్రజెంట్ అయితే కేవలం 600 రూపీస్కి మాత్రమే ఇచ్చాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ 8341949272. డైరెక్ట్గా 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి PhonePe or Google Pay number 8074177322, P Lakshmidevi అని వస్తుంది. ఆ నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. నిన్న ఆల్రెడీ డే 1 షెడ్యూల్ ఇచ్చాము, ఈరోజు డే 2 షెడ్యూల్ ఇచ్చాము. షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, పేమెంట్ గ్రూప్ వాళ్ళకైతే క్లియర్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా మీకు గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేసుకోవద్దు, విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే జాయిన్ కాగలరు. కేవలం 600 రూపీస్ మాత్రమే. స్క్రీన్ మీద కనిపించేటువంటి ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి అక్కడ ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. మరి ఒక్కసారి ఈరోజు షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. నిన్న థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము, ఈరోజు ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని ప్రకృతి వికృతులు, అదేవిధంగా పర్యాయ పదాలను బేస్ చేసుకొని ఇచ్చాము. నిన్న వర్ణమాల, ద్విత్వాక్షరము, సంయుక్తాక్షరమాల బేసిక్స్ పరంగా నిన్న ఆ టాపిక్ ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం బేసిక్స్ అన్ని నిన్న ఇచ్చాము, ఈరోజు మరో టాపిక్స్ ఇచ్చాము. నెక్స్ట్ శిశు వికాసాన్ని బేస్ చేసుకుని 2 టాపిక్స్ ఇచ్చాము. నెక్స్ట్ ఇంగ్లీష్ బేస్ చేసుకుని నిన్న ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ ఇచ్చాము. ఈ రోజు types of sentences, dictionary order base చేసుకొని ఇచ్చాము. ఇలా డైలీ 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. అదేంటి ఇంకా మిగతా EVS, science, social, try methods అవి ఉండవంటే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే అన్నీ ఒకేసారి చదవలేరు కాబట్టి మీరు ఒక రోజులో ఎంతవరకు అయితే చదవగలరో అంతవరకు షెడ్యూల్ ఉంటుంది. మీకు 30 డేస్ కల్లా కంప్లీట్గా సిలబస్ ఉంటుంది. 100% 30 డేస్ కల్లా, 30 డేస్ ప్లానింగ్ కాబట్టి ఇది 30 డేస్ కల్లా మీరు 100% మొత్తం సిలబస్ కవర్ చేయడం అయితే జరుగుతుంది. మరి DSC syllabus కూడా ఉంటుంది. కంటిన్యూషన్లో DSC syllabus ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ కూడా మీకు కంటిన్యూషన్గా, I mean TET exams తర్వాత మీకు DSC syllabus కూడా ఇదే ఫీజులోకి యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సపరేట్ ఫీజు తీసుకోము, DSC కూడా సేమ్ ఫీజే. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మరి స్క్రీన్ మీద ఉండేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్గా పే చేసి నాకు స్క్రీన్ షాట్ పంపించినా సరిపోతుంది. మీరు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా ఇలా డైలీ 4 సబ్జెక్ట్స్ మీకు నచ్చినవి ఏవైనా కానివ్వండి, ఒక షెడ్యూల్ వేసుకొని చదివితే ఆ రోజు ఆ సిలబస్ కంప్లీట్ చేయాలనేటువంటి ఒక తపనతో చదువుతారు కాబట్టి మీ ప్రిపరేషన్ 100% అయితే పాజిటివ్గా వెళ్తుంది. సక్సెస్ఫుల్గా మీరు అనుకున్న స్కోర్ని అయితే ఈజీగా రీచ్ చేయగలరు. Wish you all the best. Thank you.